నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. నిరుపేదలకు సేవ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న అమ్మ ప్రథమ చికిత్స కేంద్రం నిర్వాహకుడు సంతపురి రాజు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా లక్షెట్టిపేట మండలంలోని జెండా వెంకటాపూర్ గ్రామంలో బుధవారం సుమారు 100 మంది నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లక్షెట్టిపేట సిఐ కృష్ణ, ఎస్ఐ లక్ష్మణ్ హాజరై దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలి తీవ్రత దృష్టిలో పెట్టుకుని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న సంతపురి రాజుని అభినందించారు. అనంతరం రాజు మాట్లాడుతూ సమాజంలో ఉన్న నిరుపేదలకు నా వంతు సహాయం అందించాలని ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. సహాయం చేయాలనే తపన నన్ను ముందుకు నడుపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మిత్రులు కొడేలి వరుణ్, పెట్టెం నరేష్, కోన మహేష్, షారున్, గ్రామస్తులు బద్ది సుధాకర్, విజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి. సార్ ఇక్కడ. సార్ ఇక్కడ చూడండి. సార్ సార్ ఇక్కడ.
ఎందుకంటే ఇది మీరు మిమ్మల్ని మాదే ఉంటుంది, మరి మస్తు ఉంటుంది, మా పనే ఇది.
సార్ ఇక్కడ చూడండి.
ఏమైనా
అన్న ఒక 10 మెంబర్స్కి ఒక ఫోటో తీసుకుందాం, ఒక ఫోటో. రైట్, తొందరగా ఒక 10 మెంబర్స్కి అన్న.
ఈ నిరుపేద ప్రజలకి అందరికీ మీ అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, మీ తండ్రి గారి ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మీ కార్యక్రమాలు ఇంకా అభినందనీయ కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్, పిల్లలకి బుక్స్, అన్నదాన కార్యక్రమాలు, ఇవన్నీ చాలా మంచి కార్యక్రమాలు. మీ యొక్క ఆలోచన విధానం చాలా బాగుంది. ఈరోజు ఈ సందర్భంగా మీ గ్రామ ప్రజలకి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్న సంతపూర్ రాజు గారికి, మీ మిగతా సభ్యులందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.